అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Welcome to my YouTube channel. December 31 మేఘనా బర్త్డే. సో మేము 30వ తారీఖు అంటే ముక్కోటి ఏకాదశి రోజు కర్నూలుకి వెళ్ళాము. మేము సూళ్లూరుపేట నుంచి నాయుడుపేట మీదుగా తిమ్మాజీ కండ్రిగలో వెలిసిన శ్రీ అభయానుగ్రహ వెంకటేశ్వర స్వామిని ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం చాలా ఆనందాన్ని కల్పించింది. అలాగే మేము అక్కడి నుంచి పెంచలకోన మీదుగా కర్నూలుకి వెళ్ళాము. మేము మా జర్నీలో ఏమేమి చూసాము అన్ని విషయాలను ఈ వీడియో ద్వారా చూపిస్తాను. లైక్ చేయండి, అలాగే కొత్తవారు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మీరు మరిన్ని క్రొత్త వీడియోలను పొందగలరు.
గోవింద హరి గోవింద
శ్రీ అభయానుగ్రహ వెంకటేశ్వర స్వామి ఆలయం తిమ్మాజీ కండ్రిగ అనే గ్రామంలో నాయుడుపేటకు సమీపంలో ఉంటుంది. ఇంతకుముందు కూడా నా వీడియోలో చూపించడం జరిగింది. మేము ఎప్పుడు ఈ మార్గంలో వెళ్ళినా తప్పకుండా స్వామివారిని దర్శించుకుంటాము. ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉంటుంది. స్వామివారి మూల విరాట్టు అచ్చం తిరుమల శ్రీవారిని పోలి ఉంటుంది. విశాలమైన ఆలయ ప్రాంగణం, ఆహ్లాదకరమైన వాతావరణం మనసుకు ఎంతో ప్రశాంతతను కల్పిస్తుంది. ఈ ఆలయంలో ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం, అలాగే ప్రతినిత్యం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రస్తుతం ఆలయ నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. దాతలు ఎవరైనా ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందించాలని ఆలయ పాలక మండలి కోరుతున్నారు.
గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద హరి గోవింద హరి గోవింద హరి గోవింద హరి గోవింద.
అందరూ తప్పనిసరిగా ఈ ఆలయాన్ని సందర్శించి శ్రీ అభయానుగ్రహ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాను. తిమ్మాజీ కండ్రిగ నుంచి మేము పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి కొలువు తీరిన పెంచలకోనకు వెళ్ళాము.
గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద హరి గోవింద హరి గోవింద హరి గోవింద హరి గోవింద.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభువుగా వెలసిన పుణ్యక్షేత్రం పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. ఈ ఆలయం సుమారు 670 సంవత్సరాల క్రితం నిర్మించబడినది. స్వామివారికి ఉదయం 5 నుంచి రాత్రి 9 గంటల వరకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. భక్తులు ఈ సమయంలో స్వామివారిని దర్శించుకోవచ్చు. వైశాఖ మాసంలో నరసింహస్వామి జయంతి సందర్భంగా బ్రహ్మోత్సవాలు 5 రోజుల పాటు నిర్వహిస్తారు. దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుతారు. ఉదయం 5 గంటలకు సుప్రభాత సేవ మొదలవుతుంది. ఆ తరువాత రోజువారీ పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు.
ఈ ఆలయ చరిత్ర ప్రకారం ప్రహ్లాదుణ్ణి రక్షించేందుకు, అలాగే తన తండ్రి హిరణ్యకశిపుని చంపేందుకు శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారం ఎత్తడం జరిగింది. రాక్షస సంహారం తరువాత ఉగ్ర స్వరూపంలో శేషాచల అడవులలో సంచరిస్తూ స్వామివారు ఈ ప్రాంతానికి చేరుకోవడం, స్వామివారిని చల్లబరచడానికి శ్రీదేవి చెంచు తెగ నాయకుడి కుమార్తెగా అవతరించి చెంచులక్ష్మిగా స్వామివారిని అనుసరించింది. శాంతించిన తరువాత భగవంతుడు చెంచులక్ష్మిని వివాహం చేసుకున్నారు. మరియు తరువాత ఇక్కడ ఒక పెద్ద శిలగా కనిపించారు. లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని సోమశిల నరసింహస్వామి అని కూడా పిలుస్తారు. మన రాష్ట్రంలో ఉన్న నవనరసింహ క్షేత్రాలలో చివరిది పెంచలకోన నరసింహ స్వామి క్షేత్రం. ఇది నెల్లూరు జిల్లా, ప్రస్తుతం తిరుపతి జిల్లాలో ఉన్న రాపూరు మండలంలో ఉంది. ఇక్కడ మనం చూస్తున్న ప్రాంగణం ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయ ప్రాంగణం. ఇది ఛత్రవట వృక్షం, అంటే గొడుగు ఆకారంలో ఉన్న మర్రి చెట్టు. ఈ వృక్షాన్ని పూజించి ప్రదక్షిణలు చేసి ముడుపుగా ఉయ్యాల కడితే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. నల్లమల అడవులు మరియు శేషాచల అడవులు కలిసే చోట నరసింహస్వామి కొలువై నిత్యం భక్తుల చేత నీరాజనాలు అందుకుంటూ దర్శనమిస్తున్నారు.
గోవింద హరి గోవింద
హరి గోవింద గోవింద హరి నారాయణ గోవింద
గోవింద హరి గోవింద
గోవింద హరి గోవింద హరి నారాయణ గోవింద.
మదిలో గోవిందుడే నిండే గోవిందుడే నా లోకం. మదిలో గోవిందుడే నిండే గోవిందుడే నా లోకం. గోవింద నామస్మరణం చేయని జన్మే వ్యర్థం.
గోవింద హరి గోవింద హరి నారాయణ గోవింద.
మనసులోని మర్మములెరిగి కలియుగ దైవంగా వెలిసావు. మొక్కుల వడ్డీలు వసూలు చేస్తూ కష్టాలు కడతీర్చు గోవిందా. గోవిందా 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 హరి గోవిందా హరి నారాయణ గోవిందా.
పెంచలకోన నరసింహస్వామిని దర్శించుకున్న తర్వాత మేము ఈవినింగ్కి కర్నూలుకి చేరుకోవడం జరిగింది. ఆ రోజు 30వ తేదీ నైటు, 31వ తేదీ మేము యాగంటి క్షేత్రాన్ని, అలాగే 1వ తేదీ జనవరి సంవత్సరం మొదలుకి మేము మంత్రాలయంకి చేరుకోవడం జరిగింది. ఈ విషయాలన్నీ రాబోయే వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తద్వారా మీకు రాబోయే వీడియోలు నోటిఫికేషన్ రూపంలో చేరుతాయి. Thank you.